అమరావతిపై చేస్తున్న వ్యతిరేక ప్రచారం, అది కూడా ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ, దానికి అడ్డుకట్ట వేసే ప్రయత్నంలో తెలుగుదేశం పార్టీ ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఇప్పటికే నేరుగా Chandrababu నాయుడు గారు మంత్రులకు, ఎమ్మెల్యేలకు, పార్టీలో ఉన్న కీలక నాయకులకు, కార్యకర్తలకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎక్కడికక్కడ ఈ వ్యతిరేక ప్రచారానికి అడ్డుకట్ట వెయ్యండి అనేది. కాకపోతే ఆ ప్రయత్నంలో ఎంతవరకు సక్సెస్ అవుతుంది అని, ఎందుకంటే అప్పట్లో మూడు రాజధానుల పేరుతో చేసిన ప్రచారం మీద తెలుగుదేశం పార్టీ కూడా తీవ్ర వ్యతిరేకత అయితే వ్యక్తం చేసింది. ఇప్పుడు తాజాగా మళ్ళీ అదే ప్రస్తావనకు వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతి మీద వ్యతిరేక ప్రచారం జరుగుతోంది అనేది ప్రభుత్వం ప్రధానంగా చేస్తున్న వాదన. దీన్ని అడ్డుకట్ట వెయ్యాలి అనేది తాజాగా మరొకసారి ఇటు అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. దీంతో అసలు అమరావతిలో ఏం జరుగుతోంది, అమరావతిపై వ్యతిరేక ప్రచారం ఎందుకు వచ్చింది అనేది మరోసారి చర్చనీయాంశమైంది. వాస్తవానికి మూడు రాజధానుల విషయాన్ని వైసీపీ భుజానికి ఎత్తుకున్న తర్వాత నుంచి కూడా అమరావతిపై వ్యతిరేక ప్రచారం అనేది అప్పుడే మొదలైంది. అయితే ఎందుకు దీనికి లక్షల కోట్ల రూపాయలు సొమ్ములు కావాలి, అంత డబ్బులు మన దగ్గర లేవు అనేది వైసీపీ చెప్పే మాట. అదే విశాఖపట్నం ఇప్పటికే అభివృద్ధి చెందిన సంస్థ కాబట్టి రాష్ట్ర రాజధానిగా అక్కడ ఉంటేనే బాగుంటుంది అనేది, త్వరగా పుంజుకుంటుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఒక హైదరాబాదు లేదంటే ఒక బెంగళూరు, ఒక చెన్నై వంటి కీలక నగరాలతో పోటీ పడాలి అంటే విశాఖపట్నాన్ని డెవలప్ చేయాలి అనేది మొదటి నుంచి ఆయన వాదన. కానీ అమరావతి అయితే రాష్ట్రానికి మధ్యలో ఉంటుంది, అన్ని నగరాలకు అన్ని ప్రాంతాలకు చేరువ అవుతుంది అనేది ప్రభుత్వం చెప్తుంది. ఇక్కడ అభివృద్ధి చెందేందుకు విశాలమైన స్థలాలు, అలాగే రైతుల నుంచి సమీకరించిన భూమి అన్నీ ఉన్నాయి అనేది Chandrababu గారి ఆలోచన. ఈ రెండు విషయాలు పక్కన పెడితే గత 6 నెలలుగా మరోసారి అమరావతి విషయం అయితే చర్చకు వచ్చింది. అప్పులు చేసి అమరావతి నిర్మిస్తున్నారు అనేది ప్రధానంగా వస్తున్న విమర్శ. ఇది మేధావులు సైతం చెబుతున్న మాట. అయితే అప్పులు చేయకుండా ఇల్లే కట్టలేనప్పుడు ఒక రాజధాని ఎలా నిర్మిస్తారు అనేది ప్రభుత్వ వాదన. దీంతో అప్పులు చేయడం తప్పు కాదు అనేది, సెల్ఫ్గా అమరావతి రాజధాని భవిష్యత్తులో అప్పులు తీర్చుకునే అవకాశం ఉంది అనేది కూడా బాబు గారు చెప్పిన మాట. దానికే సంపద సృష్టి ఏదో ఒకటి. ఈ క్రమంలో అప్పులపై జరుగుతున్న వాదనంతా కొట్టుకుపోయింది. గత నెల రోజులుగా కురుస్తున్న వర్షాలతో అమరావతి రాజధాని మునిగిపోయింది అనే మరో వాదన తెర మీద తీసుకొచ్చారు. సాధారణంగా లోతట్టు ప్రాంతాలు మునగడం అనేది కామన్. అదేవిధంగా నిర్మాణం కోసం తీసిన పునాదులు, గోతులు కూడా నీటితో నిండిపోయాయి. దీన్ని వైసీపీ సహా వైసీపీ అనుకూల సామాజిక మాధ్యమాల్లో కూడా ప్రచారం చేస్తున్నారు. దీని మీద స్పందించిన ప్రభుత్వం నీళ్లు నిలిచిన చోట వాటిని తోడే ప్రయత్నం అయితే చేసింది. అయినా సమీపంలో కృష్ణానది ఉంది కాబట్టి, ఆ నదికి కూడా నీరు విస్తృతంగా వచ్చింది కాబట్టి ఆ ఓట నీరైతే పెరిగిపోయిందట. దీంతో ఎంత తోడినా నీళ్లు కనిపిస్తున్నాయి. ఇదే ఇప్పుడు ప్రధాన సమస్య. ఇంతకు మించి అమరావతి రాజధానిపై విమర్శలు వచ్చే అవకాశం లేదు అనేది స్థానికంగా ఉన్న రైతులు కూడా చెప్తున్నారు. ఏదేమైనా దీనికి చెక్ పెట్టాలంటే నీటిని సాధ్యమైనంత వరకు తరలించాలి, అక్కడి నుంచి సాధ్యమైనంత వేగంగా నిర్మాణాలు కూడా పూర్తి చేయాలి. ఇది ప్రభుత్వం ముందున్న ప్రధాన లక్ష్యం. ఓకే, అది ఎలాగా టైం పడుతుంది, కానీ ఈ లోపల ఈ వ్యతిరేక ప్రచారాన్ని ఆపే ప్రయత్నం కూడా సీరియస్గా చేస్తున్నారట. అది ఎంతవరకు సక్సెస్ అవుతారో చూడాలి.